శ్రీశైలం ఈరోజు శ్రీశైలం వచ్చాము. ఐదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు. శివాజీ శివాజీ గారిని ఇక్కడ దేవునిగా పూజిస్తున్నారు. వీళ్ళు చాలామంది నమస్కారం చేస్తూ ఉన్నారు. కానీ బతికున్న ఒక మనిషిని దేవునిగా పూజిస్తూ ఉన్నారు. కానీ బతికున్న మనుషులను ప్రేమించని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మంచి చేసిన వారిని మంచి చేసిన వారిని జ్ఞాపకం చేసుకోవాలని బైబిల్ చెప్తా ఉంది. ఇక్కడే శివాజీ గారు ఎండకు రాను. దగ్గరికి పెడితే కొద్దిగా
ನಿಂದ್ರಮ್ಮ, ನಿಂದ್ರ.
ఉం?
ಸರಿ ಅಣ್ಣ, ಸ್ವಲ್ಪ.
అందరికీ వందనములు.